పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా ఎదురీదుతోంది. రెండు వందల ఎనభై ఏడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఐదు వికెట్లు కోల్పోయి నూట పన్నెండు పరుగులు మాత్రమే చేసింది. ఇంకొక్క రోజే ఆట మిగిలిన ఈ టెస్టులో భారత్ విజయం సాధించాలంటే నూట డెబ్బై ఐదు పరుగులు చేయాల్సి ఉంది. ఆస్ట్రేలియా బౌలర్లలో నాథన్ లియాన్, హ్యాజిల్వుడ్ చెరో రెండు వికెట్లు తీయగా మిచెల్ స్టార్కుకు ఒక వికెట్ లభించింది. కాగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా కష్టాల్లో పడింది. ఆతిథ్య జట్టు నిర్దేశించిన రెండు వందల ఎనభై ఏడు పరుగుల లక్ష్యంతో సోమవారం రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన టీమిండియా యాభై ఐదు పరుగులకే కీలక వికెట్లు కోల్పోయింది. ఇక రెండో ఇన్నింగ్స్ ని ప్రారంభించిన తొలి ఓవర్లోనే భారత్ వికెట్ కోల్పోయింది. ఓపెనర్ KL Rahul మరోసారి చెత్త ప్రదర్శన చేశాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే pujara కూడా హేజల్వుడ్ బౌలింగ్లో వికెట్ కీపర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. pujara అవుట్ అయిన తర్వాత కోహ్లీ క్రీజులోకి వచ్చాడు. అయితే murali vijay, కోహ్లీల జోడీ ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. అయితే వీరిద్దరూ కలిసి ముప్పై ఐదు పరుగులు జత చేసిన తర్వాత కోహ్లీ అవుట్ అయ్యాడు. నాథన్ లియాన్ బౌలింగ్ లో క్యాచ్ ఇచ్చి కెప్టెన్ కోహ్లీ పెవిలియన్ చేరాడు. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికే నిలకడగా ఆడుతున్న murali vijay ని బౌల్ చేసి భారత్ను మరింత కష్టాల్లోకి నెట్టాడు నాథన్ లియాన్. ఇక హ్యాజల్వుడ్ బౌలింగ్ లో రహానే అవుట్ అయ్యాడు. ఇక ప్రస్తుతం క్రీజులో యువ కెరటాలు హనుమ విహారీ, Rishabh Pant ఉన్నారు.